ఇక namastetelanganaకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ చూద్దాం. మరో రెండు రోజుల్లో సునీత విలియమ్స్ ఆ భూమిపైకి చేరే అవకాశం. ఇక భూమి మీదకు తిరిగి రానున్న సునీత విలియమ్స్. ఇక ఐఎస్ఎస్ లకు కొత్త వ్యోమగాములు అడుగు. ఇక తొమ్మిది నెలలుగా వాయిదా పడుతూ వస్తున్న నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్ ఆ, విల్ మోర్లకు భూమికి తిరిగి వచ్చే ప్రయాణం ఖరారైంది. ఇక I S S space space marks Dragon crew craft అను అనుసంధానం విజయవంతం కావడంతో వారి రాకకు మార్గం సుగమమైందన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక బలూచ్ మరో దాడి, పాక్ సైనికపై కాన్వాయ్పై లిబరేటర్ ఆర్మీ దాడి, తొంభై మంది వరకు ప్రయాణించారంటూ ప్రకటన. ఇక రైలు హైజాక్ ఘటన మరొక ముందే పాకిస్తాన్ బలూచ్ లిబరేటర్ ఆర్మీ మరో దాడికి పాల్పడింది. మిలిటరీ కాన్వాయ్ పై దాడి జరిగింది. ఇక తొంభై మంది సైనికులు మరణించారని బిఎల్ఏ ప్రకటించాక ఐదుగురు చనిపోయినట్టు స్థానిక మీడియా పేర్కొంది. అయితే బెలూచిస్తాన్ ఆర్మీ గట్టిగానే ప్రయత్నిస్తుంది. అంటే ట్వంటీ థర్టీ కల్లా పాకిస్తాన్ నుంచి బెలూచిస్తాన్ వేరే వేరే అయ్యే అవకాశాలు అనేది ఉన్నట్టు సమాచారం మనకు. తర్వాత ఇక బూతుపిత అబద్దాల మోత, రేవంత్ రెడ్డి బొంకుల్ని పిలిచి చెండా చెండాడిన హరీష్ రావు. ఇక డాక్యుమెంట్లు ఆధారంతో సీఎం కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇక వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయిందన్న చందంగా రేవంత్ రెడ్డి తీరు ఉన్నది. ఆయన సర్కారు కాంగ్రెస్ చేసిన పాపాలు కేసీఆర్ పై నెట్టేందుకు దుర్మార్గంగా ప్రయత్నిస్తున్నారు. రేవంత్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినావు, ఇప్పుడు అవే అబద్ధాలతో పాలన సాగిస్తావు సాగిస్తున్నావు అన్న ఆ హరీష్ రావు. ఇక కాంగ్రెస్ ముసుగులో ఉన్న బీజేపీ మనిషి సీఎం రేవంత్ రెడ్డి. ఆయన అబద్ధాలు జీఎస్టీ జీఎస్టీ వస్తే ఖజానా అంతే అటే. ఇక బూతులు పోటీ అంటూ పెడితే రేవంత్ కే ఫస్ట్ ప్రైజ్. కృష్ణా నీళ్ళపై అసెంబ్లీలో సీఎం దుర్మార్గపు ప్రచారం చేశారన్న హరీష్ రావు. ఇక చంద్రబాబు ఇంట్లో చేపలు పులుసు తిన్న ఉత్తమ్ కృష్ణా నీళ్లు తీసుకుపోతూ తీసుకుపోతుంటే చేతులు కట్టుకున్నాడు. ఇక మన నీళ్లు కొట్టేసి ఆదిత్యనాథ్ సీఎం సలహాదారులు. ఇక రూపాయలు లక్షన్నర కోట్ల అప్పుతో నువ్వు కట్టిన ప్రాజెక్ట్ ఏంది? రాష్ట్ర అప్పులపై నువ్వు చెప్తున్నది కరెక్టగా? నీ సర్కారు అసెంబ్లీలో పెట్టిన శ్వేతపత్రం చెప్పింది కరెక్టా? తర్వాత ఇక మహానేత చావు కోరుకుంటావా? మనిషి మనిషివేనా నువ్వు? ఇక కేసీఆర్ కు బేషరతుగా క్షమాపణ చెప్పు రేవంత్. ఇక నాటి కేసీఆర్ పాపమే నేడు తెలంగాణకు శాపం. ఇక నాటి కాంగ్రెస్ శాపమే ఆ పాపమే నేడు తెలంగాణకు శాపం. ప్రభుత్వ నేరపూరిత నిర్లక్ష్యంతో సాగు సంక్షోభం. ఇక సీఎం పై నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. ఇక డాటా లేకపో డాటా లేకనే సీఎం డర్టీ డైవర్సన్. రేవంత్ నేను కేటీఆర్ ఇద్దరం పోటీ పడతాం. శనీశ్వరుడిగా ఈ రాష్ట్రాన్ని పట్టిన నీ పీడను తొలగించడానికి నిన్ను దించడానికి పోటీ పడతాం. పదవుల కోసం పోటీ పడడం, ప్రజలు ప్రజలకు న్యాయం చేయడం కోసం, మేలు జరగడం కోసం, ప్రజలు నువ్వించిన నువ్విచ్చిన గ్యారంటీలు అమలు చేయ చేయించేదాకా పోటీ పడతాం. సారీ.
నీ ముక్కుపిండి మహాలక్ష్మి కింద మహిళలకు రెండు వేల ఐదులో ఇప్పించిందాక వెంట పడతాం, రైతు రుణమాఫీ పూర్తి అయ్యేదాకా వెంట పడతాం, రైతులకు పదిహేను వేలు రైతు బంధు డబ్బులు పడేదాకా నీతో పోటీ పడతామని హరీష్ రావు చెప్పడం జరిగింది. కేంద్రానికి ఎవరైనా ఏం కోరుతారు? రాష్ట్రానికి ఓ జాతీయ ప్రాజెక్టు స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వాలని కోరుతారు, బడ్జెట్ కేటాయింపులు పెంచాలని కోరుతారు, రైల్వే స్టేషన్లు కోరుతారు, నిధులు కోరుతారు. కానీ అందగత్తెలు పోటీలకు సహకరించాలని కేంద్రం కోరింది సేవంత్ సీఎం రేవంత్ రెడ్డి. ఇక బూతుల పిత సీఎం సీఎం రేవంత్, తెలంగాణ జాతి పిత కేసీఆర్. అడ్డమైన భాష, అడ్డగోలు, అబద్ధాల అడ్డుడే రేవంత్. మేము డాటాను నమ్ముకుంటే ఆయన డట్టిని నమ్ముకున్నాడు. బూతులు మాట్లాడాలంటే ఆయన బువ్వ నోట్లో పోదా కావచ్చు. అందాల పోటీలు, తిట్ల పోటీలు పెడితే రేవంత్ రెడ్డి ఫస్ట్ ప్రైజ్. నువ్వు రాహుల్ సెక్యూరిటీ లేకుండా అశోక్ నగర్ కు రండి, నిరుద్యోగులకు మీ వీపులు సాఫ్ చేస్తారు. ఇక వంద ఎకర ఎలుకలు తిన్న పిల్లి శాకాహారి అన్నట్టుంది రేవంత్ వ్యవహారం. కృష్ణా నీళ్లు కేసీఆర్ ఆంధ్రప్రదేశ్ కు రాసిచ్చిందంట. రేవంత్ నోటి నోటికొచ్చినట్టు హద్దు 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 పద్దు ఉన్నదా? ఇక కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ జూలైలో శంకుస్థాపన జరిగితే డిసెంబర్ లో సీఎం అయిన రేవంత్ నేను వచ్చిన అంటున్నా ఆ నవ్వాలా ఎడవాలా? నేను కేటీఆర్ పదవుల కోసం కాదు, ప్రజల కోసం, ప్రగతి కోసం పోటు పడతాం. ఇక మాకు ఇక మాలో మాకు ఇక తగు పెట్టే దింపు కళ్ళం అసలు వదులుకో రేవంత్. ఇక బీఆర్ఎస్ అందరిది ఒక మాట, ఒకే మాట, ఒకే బాట, మేము కేసీఆర్ సైనికులమన్న హరీష్ రావు. తర్వాత ఇక ఉచితాలు ఇస్తాలు, జీతాలు ఇవ్వలేరా? నాడు హామీలు నేడు బెదిరింపుల కాంగ్రెస్ సర్కారు తీరుపై ఉద్యోగాలు మండిపాటు. ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలు ఇంకా ఎంత మోసం చేస్తారా? హామీలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితి తెలియదా? అధికారంలో చేపట్టక మోసం చేద్దామన్న ఉన్నారు. ఇక కాంగ్రెస్ సర్కారు తీరుపై ఉద్యోగాలు మండిపాటు, చేతకాకపోతే దిగిపోండి అంటూ హెచ్చరికలు. ఇక ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వడానికి తల ఆ ప్రాణం తోకొస్తు తోకొస్తుందని జీతాలు తీసుకునే సేవ చేయండి. అదనంగా ఆ ఏం కోరికలు కోరకండి, ఆ అమ్మి పెడదామన్న మా మా దగ్గరే లేదు అన్న రేవంత్. ఇక ఉద్యోగాలకు డిఏలు పిఆర్సీలు అడగొద్దా? సీఎం రేవంత్ వాక్యాలపై ఆ పెన్షనర్ల జేఏసీ ఆగ్రహం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక అప్పు చెయ్య అప్పు చేసి తినే పప్పు కూడా రాష్ట్రానికి ముప్పు. ఇక రూపాయలు రెండు లక్షల రుణమాఫీ చేయలేకపోయా స్టేషన్ ఘన్పూర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక స్టేషన్ ఘన్పూర్ సభకు నిరసన సెగ. ఇక జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ లో ఆదివారం జరిగిన బహిరంగ సభలో రేవంత్ నిరసన తెలిసిన మహిళలు, కళాకారులు ఈడ్చుకుపోతున్న పోలీసులు. ఇక ఏడాది టార్గెట్ లక్షన్నర కోట్లు అప్పు, బడ్జెట్ రుణాలు సుమారు ఎనభై వేల కోట్లు. తర్వాత ఇక నలభై వేల కోట్లు బడ్జెట్ ఇతర రుణాలు తీసుకునే ప్లాన్. భూములు తనఖాలో రూపాయలు ముప్పై వేల కోట్లు సమీకరించేందుకు రేవంత్ సర్కారు ప్రణాళికలు ఉన్నట్టు ఒక వార్త చూస్తున్నాం.